Praise the lord. నా పేరు మానస. నేను ఈ లోకరీత్యా చూసుకుంటే ఎంఏ బీఈడి చదువుకున్నాను. దేవుడే నాకు ఈ ఉన్నత చదువునిచ్చాడు. అందుని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. నేను గొప్ప కోసం నా చదువును మెన్షన్ చేయట్లేదు. చదువుకున్న వాళ్ళు అంత ఈజీగా దేవుణ్ణి నమ్మరు. అందుకే నేను నా యొక్క క్వాలిఫికేషన్ని కూడా మెన్షన్ చేయాల్సి వస్తుంది. నేను దేవుణ్ణి ఎంత తెలుసుకున్నానంటే, నా చదువు లేకపోయినా నా దేవుడుంటే నేను బ్రతకగలను, నా దేవుడుంటే చాలు అన్నంతగా నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. నా చదువు నాకు మంచి లైఫ్ని ఇవ్వలేదు, కానీ నా దేవుడు మాత్రం నాకు మంచి లైఫ్ని ఇచ్చాడు. ఈ సమయంలో నా వివాహం గురించి నేను నా టెస్టిమోనీని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే వివాహం అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ కదా. ఇది ఈ సమయంలో ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను దేవుని ప్రేరేపణను బట్టి నేను నా సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఉండేదాన్ని. ఎంతగా అంటే కుటుంబ సభ్యులు కూడా విసిగిపోయేంతగా, అంటే ఈ రోగిష్టిది పుట్టకున్నా బాగుండు అనుకునేంతగా నేను వాళ్ళను విసిగించానన్నమాట. ఎందుకు ఇంత ఓపెన్గా నేను నా సాక్ష్యాన్ని చెప్పుకుంటున్నానంటే, బహుశా ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే వారికి నా ఈ సాక్ష్యం ఉపయోగపడుతుంది కనుకనే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. అలా అనారోగ్యంతో కొంతకాలంగా సఫర్ అవుతూ ఉన్న నేను నేను పుట్ట పుట్టకున్నా బాగుండు కదా యేసయ్య, నేను చచ్చిపోవాలి అని ఒక టైం లిమిట్ పెట్టుకొని ఈ ఏజ్ లోపు నేను చచ్చిపోవాలి అని దేవుణ్ణి ప్రార్థించేదాన్ని. నాకు వివాహం వద్దు, ఏమొద్దు, నేను ఒకళ్ళని వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితం కూడా నా వల్ల వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండలేరు, వాళ్ళకి నేను ఇబ్బంది కలిగిస్తాను, నా తల్లిదండ్రులకు నేను ఇప్పుడు వాళ్ళకి ఎంత బాధ కలిగిస్తున్నాను, నేను లేకున్నా బాగుండు అన్న ఆలోచనతో నేను దేవుణ్ణి చచ్చిపోవాలి, నన్ను తీసుకెళ్ళిపో యేసయ్య అని ప్రార్థించేదాన్ని.
ఎవ్వరికి భారంగా ఉండకూడదు అనుకునేదాన్ని. వివాహం చేసుకోకుండా మంచిగా చదువుకొని, ఉన్నతంగా చదువుకొని నా కాళ్ళ మీద నేను నిలబడాలి, సమాజానికి ఉపయోగపడాలి అన్న ఆలోచనతోనే ఉండేదాన్ని. వివాహం గురించి అస్సలు ఆలోచన ఉండేది కాదు. వివాహం చేసుకోకూడదని నేను నిర్ణయించుకున్నాను ఆ సమయంలో. అలా నా స్టడీస్ అంతా అయిపోయింది. అయిపోయి నేను ఒక ప్రైవేట్ స్కూల్లో నా ఎడ్యుకేషన్కి తగ్గట్టుగా నేను టీచర్గా జాబ్ చేస్తూ ఉన్నాను. అలా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంకా మా పేరెంట్స్ దగ్గర ఉండకూడదు, వారికి భారంగా ఉండకూడదు. ఎందుకంటే నేను వివాహం చేసుకోకూడదని ముందే అనుకున్నాను కదా, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. ఒక హాస్టల్లో ఉంటూనే నేను ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేసుకుంటూ గడిపేదాన్ని. కానీ ఇంకా తల్లిదండ్రుల సంగతి తెలిసిందే కదా, వివాహం చేసేంత వరకు వాళ్ళకు మనశ్శాంతి ఉండదు. ఆడపిల్ల ఇంట్లో ఇంట్లో అయినా కానీ బయట అయినా కానీ పెళ్ళి కాకుండా అలా ఉంటే వాళ్ళకి అది ఎప్పటికీ బాధగానే ఉంటుంది కదా. ఎలాగైనా వివాహం చేసి పంపేయాలన్న ఆలోచనతోనే వాళ్ళు ఉంటారు. అలాగే నన్ను గురించి కూడా ఆలోచించారు. నాకు వివాహం చేయాలని చెప్పి సంబంధాలు చూస్తూ చూస్తూ వాళ్ళు ఉన్నప్పుడు నేను వద్దు వద్దు అని ఖండిస్తూనే ఉన్నాను. కఠినంగానే వ్యవహరించాను వాళ్ళతో. అయినప్పటికీ వాళ్ళు మానుకోలేదు. మొత్తానికి ఇంకా దేవునికే అప్పగించేశాను అన్నమాట. అంటే దేవా, వీళ్ళు వివాహం చేయకుండా మానుకోరు, నాకు వివాహం చేసేదాకా వదిలిపెట్టారు, ఇంకా నువ్వే చూసుకో అని దేవుని చిత్తానికి అప్పగించేసుకున్నాను అన్నమాట. నా పరిస్థితులన్నీ నీకు తెలుసు, నీవే నా పట్ల నీ చిత్తం జరిగించు అని దేవుని చేతికి నన్ను నేను అప్పగించేసుకున్నా. బాప్తిజం తీసుకొని ఇంకా నువ్వు ఎట్లా నడిపిస్తే అట్లా, నేను ఇంకా నా తల్లిదండ్రులను ఖండించను, వాళ్ళు ఏది చెప్తే అది వింటాను, నా ఆలోచనలన్నీ పక్కన పెట్టేస్తాను, ఇంకా నువ్వు ఎలా నడిపిస్తే అలా నేను నా జీవితాన్ని కొనసాగిస్తాను అని ఖచ్చితంగా తీర్మానం తీసుకున్నాను అన్నమాట.
అలాగా నేను బాప్తిజం తీసుకున్న తర్వాత, దేవా ఇప్పుడు ఎవరైతే సంబంధం నెక్స్ట్ వస్తారో వాళ్ళని నేను ఖచ్చితంగా ఓకే చేసేస్తాను, అడ్డు చెప్పను, నీ చిత్తం జరిగించండి అని ముందే తీర్మానం తీసుకున్నాను. అలా సంబంధం వచ్చింది. వివాహం కూడా దేవుని చిత్తంలో జరిగింది. నాకు వివాహం వద్దు అనుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి పిల్లలు పుట్టరేమో అన్న థాట్. అదే కొంతమంది మ్యారేజ్కి ముందు అనడం వల్ల ఈమెకు పిల్లలు పుట్టరు అన్న మాటలు నేను విని నిజమే అనుకొని నేను పెళ్ళొద్దు ఏమొద్దు, నా వల్ల ఎవరి లైఫ్ స్పాయిల్ కాకూడదు అని అనుకునేదాన్ని అనమాట. అలాగా వివాహం వద్దనుకున్న నేను దేవుని చిత్తానికి అప్పగించేసుకొని వివాహం చేసుకున్నాను. తర్వాత వివాహం రెండు వేల పద్దెనిమిదిలో అయింది. రెండు వేల పద్దెనిమిదిలో వివాహం అయితే రెండు వేల ఇరవై ఒకటి వరకు మాకు పిల్లలు లేరు. నేను మ్యారేజ్కి ముందు అడిగేదాన్ని, దేవా పిల్లలంటే ఇంట్రెస్ట్ లేని వారితోనే నా వివాహం జరిగించు, చేస్తే పిల్లలు కావాలని అనే వాళ్ళతో నాకు వివాహం వద్దు, ఆల్రెడీ వంశము వంశాంకురాలు ఉన్న వాళ్ళ ఫ్యామిలీలోకే నన్ను పంపించు అని అనుకునేదాన్ని. మనసులో రకరకాల ఆలోచనలు వస్తుంటాయి కదా. కానీ దేవుడు మాత్రం నాకు వివాహం చేసినటువంటి నా భర్తకు మాత్రం పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలు కావాలని చాలా ఎదురు చూసేవాడు. నాకు ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ అది అబార్ట్ అయిపోతుంది. త్రీ టైమ్స్ ప్రెగ్నెన్సీ వచ్చింది, త్రీ టైమ్స్ అబార్షన్ అయిపోయింది. నిలబడట్లేదు, ప్రెగ్నెన్సీ నిలబడట్లేదు. అలా ఒకరోజు నా భర్తకి ఎంతగా పిల్లలు ఇష్టమో నేను ఒకసారి అబ్జర్వ్ చేశాను. అప్పుడు నేను దేవుణ్ణి ప్రార్థించుకునేదాన్ని. ఒక లైవ్ ప్రోగ్రాంలో కూడా వాక్యం వింటూ ఆ లైవ్ చాట్లో కూడా నేను గర్భఫలం కోసం ప్రార్థించండి అని ఒక ఫేమస్ దైవ సేవకుడు ఉన్నారు, ఆ చాట్లో నేను నా యొక్క ప్రార్థన విన్నపం కూడా పెట్టినప్పుడు అంతమందిలో నాది ప్రేయర్ రిక్వెస్ట్ తీసుకొని వాళ్ళు ప్రేయర్ చేయడం నాకెంతో నమ్మకాన్ని కలిగించింది. అది దేవుడు పలికించబట్టే నా ప్రేయర్ రిక్వెస్ట్ని వాళ్ళు తీసుకున్నారు. అంతమంది చాట్ స్క్రోల్ అవుతూ ఉంది. మనది మనం పెట్టిన ప్రేయర్ రిక్వెస్ట్ వాళ్ళ నోటి నుంచి వెలువడిందంటే అది దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు. అప్పుడు నాకు బాగా నమ్మకం ఏర్పడింది. అలా ఆ దైవజనుడు గర్భఫలం కోసం ప్రేయర్ చేశారు. అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. అలా బేబీ చక్కగా ఎదుగుతున్నాడు కడుపులో. అలా బేబీ ఆరోగ్యంగా మేము తరచుగా హాస్పిటల్కి వెళ్తూ చాలా జాగ్రత్తగా ఉన్నాము. అలా రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నెలలో దేవుడు మాకు కుమారుణ్ణి అనుగ్రహించాడు. అలా ఫస్ట్ బాబు పుట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా కాకమునుపే మరలా రెండవ కుమారుణ్ణి కూడా దేవుడు మాకు అనుగ్రహించాడు. చూసారా, మనం అనుకున్న ఆలోచనలు ఎలా ఉన్నాయి, దేవుని ఆలోచనలు ఎలా ఉన్నాయి. మన వివాహాన్ని దేవుని చేతికి అప్పగించుకున్నప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తాడో నా సాక్ష్యమే మీకు ధైర్యాన్ని ఇస్తుందని నమ్ముతున్నాను. దేవుని మీద విశ్వాసం ఉంచండి. ప్రభువైన యేసును ప్రార్థించి నా జీవితంలో గొప్ప కార్యములు చేసిన యేసయ్య మీ జీవితంలో కూడా అంతకంటే గొప్ప కార్యములు చేయగల శక్తిమంతుడని ఎరిగి ఆయన్ను ప్రార్థించి దేవుని మేలులు పొందుకొనగలరని నా ఈ సాక్ష్యాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను.